Preview, preview, preview.
Ex M P T C Rangayya Naidu గారిని ఎక్స్ ఎంపీపీ మండల ఎక్స్ ఎంపీపీగా పనిచేసిన రంగయ్య నాయుడు గారిని సాదరంగా తెలుగుదేశం పార్టీలోకి మాజీ మంత్రివర్యులు అమర్నాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో సాదర స్వాగతం పలుకుతున్నాం. స్వాగతం సుస్వాగతం రంగయ్య నాయుడు గారికి. అలాగే జగదీష్ నాయుడు గారు రామాపురం వారిని సాదరంగా స్వాగతం పలుకుతున్నాం. మోహన్ నాయుడు గారిని సాదరంగా స్వాగతం పలుకుతున్నాం. సుబ్రహ్మణ్యం గారిని సాదరంగా స్వాగతిస్తున్నాం. సుబ్రహ్మణ్యం గారిని సాదరంగా కుమార్ గారు నక్కపల్లి, కృష్ణమూర్తి గారు కృష్ణమూర్తి గారిని సాదరంగా స్వాగతం తెలుపుతున్నాం. ప్రవీణ్ గారిని సాదరంగా స్వాగతం తెలుపుతున్నాం. శశికుమార్ గారికి స్వాగతం సుస్వాగతం. మణికంఠ గారు, థామస్ గారు థామస్ గారు సాదరంగా స్వాగతం తెలుపుతున్నాం. నారాయణప్ప గారు స్వాగతం సుస్వాగతం. పాల్రాజు గారు పాల్రాజు గారు పౌల్రాజ్ పౌల్రాజ్ రాజు గారు.
అంతేనా అంతేనా?
మాజీ మంత్రి వర్యులు అమర్నాథ్ అమర్నాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మేమందరూ చేరేందుకు చేరినందుకు సంతోషిస్తూ సెలవు తీసుకుంటున్నాం.